సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. దాన్ని క్లిక్ చేయగానే మీరు ఖచ్చితంగా వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు, వీడియోని పూర్తిగా చూడొచ్చు. సో ప్రజెంట్ మనం వచ్చేసిన సంత వచ్చేసి ఇది గాలివీడు అనమాట. గాలివీడులో ప్రతి గురువారం జరుగుతుంది సంత. ప్రతి గురువారం ఉదయం మూడు గంటల నుంచి నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే సంత జరుగుతుందండి. సో గాలివీడులో ఎంట్రన్స్ అనమాట. ఇది అన్నమయ్య డిస్ట్రిక్ట్ గాలివీడు. సో ప్రజెంట్ సంతలో వచ్చేసి ఏ విధంగా రేట్లు ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలో మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చాలా అంటే చాలా వచ్చిన్నాయి అన్నమాట. చిన్న చిన్న పిల్లలు చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి. సో సంత చూసుకుంటే ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఎడం పక్క అంతా కూడా మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఉంటాయి వారంతా కూడా. ఇవన్నీ మూడు నుంచి ఆరు నెలల పిల్లలే. ఒకసారి ఇక్కడ నుంచి మనం అయితే స్టార్ట్ చేసుకుని పోదాం. మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఏ విధంగా ధరలు దప్పలుతున్నాయో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూసుకుంటే మూడు నుంచి మూడు పిల్లలు మూడు నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. ఎట్లా చెప్తాను అన్న జత? సో ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను అన్న జత?
పదిన్నర చెప్తాను.
పదిన్నర. సో జత వచ్చేసి పదివేల ఐదు వందలు చెప్తున్నారండి. Ten thousand five hundred. ಹತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. దస్ హజార్ పాంచ్ సో రూపాయ బోల్రీ. సో ఎర్రపొట్టేలు అనమాట. వీటి పక్కన చూసుకున్నట్టయితే తెల్లవి నల్లగా ఉన్నాయి. వీటి ధర వీటికి వీటికి తేడా ఏమో తెలుసుకుందాం. ఏవి ఎట్లా చెప్తానా? పదమూడున్నర. సో పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నానండి. Thirteen thousand five hundred. ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ పాంచ్ సో రూపాయ బోల్రీ. వీటికి వీటికి ఇక్కడ ఇక్కడ తేడా చూసుకోవచ్చు. సో ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్ని ఎర్రపొట్టేలే ఉన్నాయి. అవన్నీ కూడా రెండున్నర నెల మూడు నెలలు మూడు నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఇవి నాలుగు నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయండి. కేజీకి ఎంత బోలింది? పంద్ర హజార్. సో పదహైదు వేలు అయితే చెప్పున్నారండి. Fifteen thousand. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో చూసుకోవచ్చు, పదహైదు వేలు అయితే చెప్తున్నారండి ఇవి. Fifteen thousand. ఏ సా ఆరు కేజీ పడతా ఏకేగా? ఆరు కేజీ పడతా?
అంటే నవ్వు
ఆరు నవ్వు వస్తా ఆశ. ఒక్కొక్కటి వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది పది కేజీల దాకా అయితే పడుతుందంట. సో చూ చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కూడా పిల్లలు అన్నీ మూడు నుంచి నాలుగు నెలల పిల్లలే ఎక్కువ ఉన్నాయి. ఏనా ఎట్లా ఇప్పుడు అన్న? పన్నెండు వేలు. సో జత వచ్చేసి పన్నెండు వేలు అయితే చెప్తున్నారండి ఇవి. Twelve thousand. ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. బారా హజార్ రూపాయ బోల్డ్రిన్ జోడా. చూసుకోవచ్చు. అన్నీ కూడా మూడు నుంచి నాలుగు నెలల పిల్లల మధ్యలో అయితే ఉన్నాయండి ఇవి. చాలా బాగున్నాయి. మేపుకునే వాళ్ళకి ఇవి చాలా అంటే చాలా బెనిఫిట్.
ఇక్కడ చూసుకున్నట్టయితే నాలుగు నుంచి ఐదు నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయండి ఇవి. ఏంపా ఎటు ఉండవు, ఏం కదా? ఎటు చెప్పినావు ఎటు చెప్పినావు? పన్నెండు వేలే? అబ్బా అట్లా అగ్గోకి ఇచ్చేయాలా? సో ఈ పన్నెండు వేలు చెప్తున్నానండి, ట్వెల్వ్ థౌజండ్, బారా హజార్ రూపాయలు బోల్ రీ, ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
కాదు, మన ఆ రోజు చెప్పింది ఇది పెట్టావు కదా
పెట్టిందా? పెట్టినానా? వచ్చింది. ఏం స్వామి బాగున్నారా?
యూట్యూబ్ ఛానల్. బాగున్నాం స్వామి.
ఎటు చెప్పినారు ఈ జత స్వామి?
జత వచ్చి పదహారున్నర ఉన్నాయి, పదహారు వేల ఐదు వందలు.
పదహారు పన్నాయి మనకి. రైతు బలం స్వామి, రైతు బలం, రైతు బలం, రైతు బలం ఎంత?
రైతు బలం
పదహారు పన్నాయి మనకి.
పదహారు వేల ఐదు వందలు పడినాయి.
అమ్మడానికి ఇప్పుడు ఎంత అని?
ఇప్పుడు అమ్మడానికి మనకు మాకు పదహారు పడినాయి, ఇంకా పదహారున్నరకి అయితే
పదహారున్నరకి అయితే. సో వీళ్ళకి పదహారు వేలు అయితే పన్నాయంట ఇవి చూసుకోవచ్చు. మనకి అయితే ఖచ్చితంగా కొంచెం నిజమే చెప్తారు. పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల రెండు వందలు, మూడు వందలు మళ్ళీ బాడీ ఖర్చులు పోను మిగిలితే ఇచ్చేస్తారనమాట. సో పదహారు వేల ఐదు వందలు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు ఈ పొట్టేలు అన్నీ ఎర్రవి. ఓకే, వీటి పక్కన చూసుకున్నట్లయితే అన్నీ మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. ఏనా ఎటు చెప్తావా? పదహైదా? ఏం పైన ఉండవా? ఒకరు తక్కువ చెప్తే ఒకరు ఎక్కువ చెప్పేస్తాను. సో పదహైదు వేలు చెప్తున్నారండి, ఫిఫ్టీన్ థౌసండ్, పంద్ర హజార్ రూపాయలు బోల్డరింగ్, పద్నాలుగు సార్. అంటే ఒకరు ఎక్కువ చెప్తే ఒకరు రేటు ఎక్కువ చెప్పేస్తాను అనమాట, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అంటారు. నేను అడుగుదాం. ఏం పెద్ద బా బాగున్నావా? ఎట్లా చెప్తే ఎట్లా చెప్తే బా? పదిహేడున్నర. సో పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు, ఫిఫ్ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్డరింగ్స్. సో చాలా బాగున్నాయి. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా నల్ల పొట్టేలు ఉన్నాయండి. ఏనా ఎటు చెప్తాయా? పదమూడు అన్నీ ఇవి ఎర్ర నల్లయ్యా? పదకొండున్నరకు అడుగుతున్నారా?
అడుగా నువ్వు.
మనం ఏం లేదులే, నేనే అటు నుంచి అడుగుతున్నా.
కాదు, రావడం లేదా రైతు బలం.
సార్ వస్తుంది సార్. మన లాస్ట్ సారి పొట్టేలు పట్టుకున్నారా?
విశ్వాసం అంతలో ఉండే విశ్వ.
సో పదిహే సారీ పదకొండున్నరకి అయితే అడుగుతున్నారంట. చూద్దాం మరి స్వామి మన సబ్స్క్రైబర్స్ కొద్దిగా యూట్యూబ్ ఛానల్ ఏదో ఉందంట, చూద్దాం. వస్తుంది కదా స్వామి, కొట్టు స్వామి. కేవీహెచ్ అనుకుంటాను, K V H agritech, A G R I tech. అదే స్వామి, అదే స్వామి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇక్కడ కొడతా అంటే గాలివీడు సంతలో వీడియోలు ఉంటాయి చూడండి, దాంట్లో పొట్టేళ్ళది మాత్రమే ఉంటుంది. మూడు యా పొట్టేలు పెద్ద పొట్టేలు పెట్టుకుంటే పెద్ద పొట్టేలు వస్తారు, మూడు నుంచి ఆరు నెలల పిల్లలు దాంట్లో దాంట్లో వస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. సో ఇందాక అయితే అడిగినాం కదా, వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా పిల్లలు అయితే చాలా ఉన్నాయండి, అన్నీ మూడు నెలల పిల్లలే. సో చూసుకోవచ్చు.
ఏం ఏం చెప్పినారు అన్న జత? ఇవి జత ఏం చెప్పినారు? జత వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారండి ఇవి. సో థర్టీన్ థౌసండ్ పదమూడు సార్లు వెళ్తారు. తేరా హజార్ రూపాయలు బోల్ రీ. సో ఈ వారం పిల్లల రేట్లు తగ్గినాయి అని చెప్పొచ్చు, నిజంగానే తగ్గినాయి. సో పదమూడు వేలు అయితే చెప్తున్నానండి. ఏంపా బాగుండవా? ఎట్లా చెప్పినావు?
నీకేం చెప్తావు?
ఏంపా బాగుండవా? ఏమంటా
వాళ్ళ బాబా మనం లేదు
అయిపోయినా ఏమన్నది?
వాళ్ళు ఏంది వీళ్ళు కాదులయ్యా, వీళ్ళు వాళ్ళు ఏంది
ఏందో ఓ మాట చెప్తే వెళ్ళిపోతాం కదా అక్కడ. ఏందో పెళ్ళి కాదు, ఏందో పెళ్ళి చేసుకునే వాళ్ళం చెప్తే పోతాం కదా అక్కడ. ఇన్ని మాటలు మాట్లాడితే నీకేం లెక్క వచ్చినా చెప్తే పోనా?
మరి లెక్క మాకేమైనా లెక్కిస్తారా అంటాడు. మాకు లెక్క వాళ్ళకే లేకపోతే వాళ్ళు పరి చూపించారు
కాదు, మాకేం లెక్క వస్తా అంటే పదమూడున్నర వెయ్యి, పదమూడు వేల ఐదు వందలు చెప్తానండి.
పదమూడున్నర వెయ్యి వేసా చెప్తాను చూడు.
Thirteen thousand five hundred వస్తాపా. Thirteen thousand five hundred అండి, పదమూడు ಸಾವಿರದ ఐదునూరు రూపాయలు వెళ్తారు. ఈ సంత సంతకి ఇవే వేసుకోవాలనుకుంటాను, ఇంకా లేకుంటే మార్చకూడదు, కనుక్కోలేరు జనాలు. ఇట్లా వీటి పక్కన చూసుకున్నట్టయితే మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి, బాగున్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏ ఎక్కడ చూసినా కూడా మీకు ఎర్ర పిల్లలు దొరుకుతున్నాయి. మీరు ఎక్కడ చూసుకున్నా అసలు ఎక్కడ పోయినా ఎర్ర పిల్లలు ఉన్నాయి. ఎక్కడ చెప్పినానా? పదమూడున్నర. ఏ అక్కడ తలపల సంతకు రాలేదు ఈ మధ్య, తలపల సంతకు రాలేదే?
దానిపైన ఎక్కువ రేటు తెలుసా?
అట్లనా?
దానిపైన మించింది
పదమూడున్నర, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పదమూడు వేల ఐదు వందలు. ఏది ఏ అటు చెప్పినా ఇది?
నాలుగు వేలు.
బా నాలుగు వేలంట. సో ఇందాక అడుగున్నాం ఇవన్నీ, ఇంకొకసారి అడిగితే మనం ఖచ్చితంగా కొడతారు. ఇటు వెళ్ళిపోదాం ముందరికి. సో ఇందాక మనం అడిగినాము. నేను ఎటు చెప్పినానా? అమ్మేసివా? ఎంతకి
పదహారు వేల ఎనిమిది వందలు
జత? పదహారు వేల ఎనిమిది వందలతో ఇది అమ్మున్నారట జత, చూసుకోవచ్చు. ఎంత? ఏడు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు అయ్యా? ఆరు నెలల పిల్లలు. సో పదహారు వేల ఎనిమిది వందలకి అయితే అమ్మినారండి. ఓకే, సో ఇంకొకసారి ఇటు పక్కన చూసుకున్నట్టయితే అన్నీ నాలుగు నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఏనా ఎటు చెప్పినావు జత?
పద్నాలుగు వేలు చెప్పిన.
పద్నాలుగు వేలు. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు, ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಚೌದ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
ఆయన కూడా చెప్తాడు, ఆయన కూడా అట్టే అడుగు.
చెప్తా ఆయనకి. ఎటు చెప్పినానా? ఎటు చెప్తే పదిహేడున్నర. So seventeen thousand five hundred, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో సత్రా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్తే జోడా. సో చూసుకోవచ్చు. ఇంకా వారం మనకి ఎర్ర పిల్లలు అయితే ఉన్నాయి, ఇవన్నీ పెద్దవి. సో ఈ పెద్ద వద్దు దీనిలో. ఆ వారం పిల్లలు అయితే ఉన్నాయి, చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ మూ రెండు ఉన్నాయి, రెండు కట్టలు. ఒకసారి అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా నా జత? ఎట్లా చెప్తే జత?
ఏం స్వామి నువ్వు వస్తా ఉంటావు తెలియా?
ఇంకేం చేస్తావు?
అంతేలే.
మన సంతని డెవలప్ చేయాలంటే ఇదే వీడియో పడితేనే కదా.
చెప్పినా చూడ, పదహారు వేలు చెప్పినా చూడ.
పదహారు వేలు. సో పదహారు వేలు అయితే చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ రూపాయలు బోల్టరీ. అంటే ఒక అన్నీ కలిసి చేసి ఉంటారు కాబట్టి ఒక విధంగా రేట్ అయితే వస్తుంది అనమాట. పదహారు వేలు. చూసుకోవచ్చు ఒకసారి పొట్టేలన్నీ కూడా.
ఏం అడగండి.
సో వీటి పక్కన చూసుకుంటే అన్ని పిల్లలు ఉన్నాయి, మూడు నెలలు అవి. మనీ అన్న అవునా? మనేనా మనేనా ఎంత చెప్తున్నారంట? సో ఇందా పన్నెండా పదకొండా అని పదే. పిల్లలు బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. మేపుకోవడానికి బాగుంటాయి అనమాట. షెడ్లలో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరైనా మేపుకోవచ్చు ఇవి. ఎంత చెప్తున్నారని ఒక తెలీదా ఎవరో రేటు కూడా? ఆయనమేనా? ఓకే ఫ్రెండ్స్,
అవి కూడా నాయేలేనా?
ఏడు చెప్పినానా?
నా పద్నాలుగు వేలు చెప్పినా, పదమూడు వేల ఐనూరులు.
పద్నాలుగు పదమూడు పద్నాలుగు వేలు చెప్తున్నారంట, పదమూడున్నర ఇమ్మంటుండ్రు. సో లేదు ఫ్రెండ్స్, అంత ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు వీళ్ళు. ఓకే, ఈ వారం రేట్ ఎక్కువ చెప్తారు, స్టార్టింగ్లో రేట్ అయితే తక్కువ చెప్తున్నారు. సో నాకేం అర్థం కావట్లేదు ఈ వారం కూడా. రేట్లు అయితే ఓ విధంగా ఉన్నాయి. ఇలాంటి పిల్లలు అక్కడ ఓ విధంగా చెప్తున్నారు, ఇక్కడ ఓ విధంగా చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా జాగ్రత్త చూసుకోండి రావాలనుకున్న వాళ్ళు. మళ్ళీ మన వీడియో ద్వారా మీరు ఇబ్బంది పడద్దండి, తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి నన్ను అడుగుతారు, అందుకే మళ్ళీ చెప్తున్నా. చూద్దాం ముందర ఉన్నాయి. సో ఈడ కొన్ని పట్టుకో అన్నాడు, మూడు ఆరు తొమ్మిది పది పిల్లలు పట్టుకో అన్నాడు అండి. అయినా కొంటివే ఇది?
అక్కడ చచ్చిపోను అక్కడ.
కొంటివే అమ్మేదేనా?
కొనడమే అంతలే, నూరు రూపాయలు వచ్చిందన్నా.
కొన్నావా? కొన్నావా అమ్మేది అంటే
అమ్మేదేనా?
ఎంత చెప్పు రేట్ అంటే? అక్కడే మళ్ళా ఎవరిని పాస్ రేట్ ఏంటో చెప్పి అంటే ఏడ్చపోతున్నా. ఎవరు కొనేది లేదులే పా. సో ఒకసారి ఎటు చెప్తాను అన్న జత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. సో జత వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ చెప్తున్నానండి, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ. చౌదా హజార్ రూపాయలు బోల్రీ. చాలా బాగుంది పిల్ల, చూసుకోవచ్చా. ఆ నెల్లూరు ఇటుపు ఎంత కమ్మిందా?
ఆ నెల్లూరు జోడిపి పిల్ల ఎంత కమ్మింది? నెల్లూరు జోడిపి పిల్ల
ఏమో తెలియదు.
ఎడ కాదు కొనింది అది. సో ఒకసారి చూద్దాం, ఇంకా ముందర అయితే చాలా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. బట్ అందరు చుట్టుకో ఉన్నారు, చుట్టుకో ఉన్నారు. సో ఇంకా ఒకసారి చూస్తాను, ఆ వారం ఏమైనా మూడు నెలల పిల్లలు తీస్తాను, మూడు నుంచి ఆరు నెలల పిల్లలు. ఇంకా లేకుంటే ఎవడన్నా ఏం చేసి పెద్ద పొట్టలు అయితే తీస్తాను అనమాట. చూసుకోవచ్చు, పెద్ద పొట్టలు యాడ చూసినా ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఇంకా లేవన్నమాట. ఆల్మోస్ట్ అంతా ఎతికాను సంత అంతా, ఎక్కడ చూసినా ఏం లేవు. సో ఇంకా అన్ని పెద్ద పొట్టేల వీడియో అయితే వస్తుంది నెక్స్ట్ వీడియోలో. పెద్ద పొట్టేలు చాలా బాగున్నాయి అనమాట, నెల్లూరు అవి ఇవన్నీ. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్ని పెద్ద పెద్ద పొట్టేళ్ళే వస్తాయన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.